సమిధ వేయిస్తున్నారు స్వామీజీ ఇక్కడ హోమం అయిన తర్వాత. ఎందుకు అంటే ఆ సమిధ వేస్తున్నప్పుడు ఆ సమిధ అందులో పడి కాలిపోతోంది. కాలిన తర్వాత ఏం మిగులుతోంది? భస్మం మిగులుతోంది. భస్మం అంటే ఏమిటి? శివుడు ధరించే పవిత్రమైన ఒక ద్రవ్యం కదా. భస్మ అంటే విశేషం, భస్మ అంటే విభూతి, ఐశ్వర్యం. అంటే ఈ సమిధని మన శరీరంలాగా ఏదో కాల్చేయటం కాకుండా మంచి సత్కర్మతో లేదా మంచి సద్భావనతో, జ్ఞానంతో ఆ దేహం మీద ఉండేటువంటి భ్రమని కాల్చేసుకోవటం. అట్లా నేను కాలుస్తున్నాను అని అనుకోవాలి ప్రతిసారి. ఇది దేహాన్ని కాదు, దేహం మీద ఉండే భ్రమని, దేహం మీద ఉండే ఆత్మభావాన్ని, దాన్ని ఈ సమిధ రూపంలో వేసి కాల్చేస్తున్నాను. ఇది చాలామందికి తెలియకపోవచ్చు. తెలియకపోయినా ఏం చెప్తారు? మంత్రం చెప్పుకుని ప్రార్థన చేసుకుని వేసుకోండి. మీరు అది వేసినప్పుడు మీరు కోరికల కోసమే ప్రార్థిస్తున్నారు. ఏవో కోరికలు తీరాలి, ఏదో కలగాలి, ఏదో రోగం పోవాలి, ఆరోగ్యం కావాలి అని అనుకునే సమిధ వేస్తున్నారు. వేసినా కూడా భగవంతుడి అనుగ్రహం ఎట్లా ఉంటుంది అంటే, నువ్వు సత్క్రియ చేస్తూ ఉన్నావు కాబట్టి దానికి నీకు జ్ఞానాన్ని భగవంతుడు ప్రసాదిస్తాడు.